ఒక ఊరిలో ఇద్దరు దంపతులు ఉండేవారు, రాజయ్య, లక్ష్మమ్మ. రాజయ్య కట్టెలను కొట్టి వాటిని అమ్ముతూ ఉండేవాడు. లక్ష్మమ్మ ఊరిలో అందరికీ తాజా తాజా కాయగూరలు అమ్ముతూ ఉండేది. రండమ్మా, తీసుకోండి, తాజా తాజా కాయగూరలు తీసుకోండమ్మా. వారి జీవనాన్ని సాగించడానికి వారిద్దరి సంపాదన ఏమాత్రం సరిపోయేది కాదు. ఏమయ్యా, నువ్వు నేను కష్టపడ్డా ఆ డబ్బులు ఏమాత్రం సరిపోవట్లేదు. పైగా నెలయ్యేసరికి ఎక్కడో దగ్గర అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే నేను ఒకటి ఆలోచించాను. ఏం ఆలోచించావు లక్ష్మమ్మ? నేను నీతో ఈ విషయమే మాట్లాడదాం అనుకున్నా. నేను రోజంతా ఎండలో ఊర్లో తిరిగి కట్టెలు అమ్ముతున్నా ఆ రోజు గడిచే అంత డబ్బులు కూడా రావడం లేదు. మనం ఒక స్వీట్స్ దుకాణం పెడదామయ్యా. నాకు రకరకాల స్వీట్లు తయారు చేయడం వచ్చు. నువ్వు చాలాసార్లు నేను చేసిన స్వీట్స్ తిని నన్ను చాలా బాగా పొగిడావు, గుర్తులేదా? అవునే లక్ష్మి, మంచి ఆలోచన. నేను ఇప్పుడే దుకాణానికి వెళ్ళి కావాల్సిన సరుకులన్నీ పట్టుకొస్తా. లక్ష్మి రోజంతా కూర్చొని రకరకాల పిండి వంటల్ని, స్వీట్స్ని తయారు చేస్తుంది. లక్ష్మి, రేపటికి అన్ని స్వీట్స్ సిద్ధంగా ఉన్నాయా? రుచిగా వండావు కదా? మీరేమీ కంగారు పడకండి, బాగా నెయ్యి వేసి చాలా రుచిగా వండాను. ఒక్కసారి మన స్వీట్ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ వచ్చి కొనుక్కొని వెళ్తారు. ఒకరోజు అర్ధరాత్రి వేళ దేవకన్య రాజయ్య ఇంటి మీదుగా వెళ్తూ ఉంటుంది. ఆహా, ఏమిటిది? ఈ ఇంటి నుంచి ఇంత రుచికరమైన వాసన వస్తుంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూస్తాను. ఆ దేవకన్యకి లక్ష్మమ్మ తయారు చేసిన స్వీట్స్ చాలా బాగా నచ్చుతాయి. వాటన్నిటినీ ఆ దేవకన్య ఆరగిస్తుంది. అయ్యో, వండిన వంటకాలన్నీ ఏమైపోయాయండి? ఎవరు తీసుకెళ్లారు? తలుపులు కూడా వేసినవి వేసినట్టే ఉన్నాయి. ఎవరొచ్చి తీసుకెళ్ళినట్టు? భయపడకు లక్ష్మి, నిన్న ఎలా అయితే స్వీట్స్ తయారు చేశావో అలాగే ఈరోజు కూడా తయారు చేయి. ఈసారి ఎవరొచ్చి ఇదంతా చేస్తున్నారో మనం కనిపెడదాం. ఆ రోజు కూడా లక్ష్మమ్మ ముందు రోజులాగే చాలా రకాల పిండి వంటల్ని, స్వీట్స్ని తయారు చేస్తుంది. ఆ దేవకన్య ఆ రోజు కూడా వచ్చి తయారు చేసిన స్వీట్స్ని తింటూ ఉంటుంది. రాజయ్య, లక్ష్మమ్మ ఆ దేవకన్యను చూస్తారు.
ఓయమ్మో, ఎవరు నువ్వు? మేం వ్యాపారం కోసం చేసుకున్న స్వీట్స్ అన్నిటినీ అలా తినేస్తున్నావు? నేను ఒక దేవకన్యను. మీ ఇంటి మీద నుండి వెళుతూ ఉండగా నాకు ఈ రుచికరమైన పిండి వంటల వాసన వచ్చింది. దానితో ఇక్కడికి వచ్చి వీటిని ఆరగించాను. దయచేసి నన్ను క్షమించండి. నేను రేపటి నుండి ఇక్కడ రాను. నేను మీ వ్యాపారానికి చాలా నష్టం కలిగించాను. అందుకుగాను నా నుండి ఈ బహుమతిని స్వీకరించండి. ఈ పళ్ళెంలో మీరు ఒక స్వీట్ని తయారు చేసి వేస్తే అది 100 స్వీట్స్గా మారిపోతుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, ఈ పాత్రని దుర్వినియోగం చేయకూడదు. అలా చేస్తే ఈ పాత్ర దాని ప్రాధాన్యతను కోల్పోతుంది. తల్లి, మమ్మల్ని క్షమించు. నువ్వెవరో తెలియక మేము మీతో చాలా తప్పుగా మాట్లాడాం. పర్వాలేదు, మీ స్థానంలో నేను ఉన్నా అలానే చేస్తాను. మీ వ్యాపారం వృద్ధిలోకి రావాలని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. ఆ దేవకన్య ఇచ్చిన పాత్రలో వారు ఒక లడ్డూను వేసి చూస్తారు. వారు చూస్తుండగానే అవి 100 లడ్డూలుగా మారిపోతాయి. రాజయ్య, లక్ష్మమ్మ చాలా సంతోషిస్తారు. రాజయ్య ఆ స్వీట్స్ వ్యాపారాన్ని బాగా వృద్ధి చేసి ఒక పెద్ద భవనాన్ని నిర్మిస్తాడు. ఆ దంపతులిద్దరూ ఆ ఇంట్లో చాలా సంతోషంగా ఉంటారు. ఇది ఇలా ఉండగా లక్ష్మమ్మకు ఒకరోజు ఒక ఆలోచన వస్తుంది. తన ఆలోచనను తన భర్త అయిన రాజయ్యతో పంచుకుంటుంది. ఏమండి, మనం ఒక పని చేద్దామా? ఆ దేవకన్య ఇచ్చిన పాత్రలో మనం ఒక బంగారు నాణెం వేసి చూద్దాం. అది 100 బంగారు నాణాలు ఇస్తుంది కదా. అది కాదే, ఆ దేవకన్య చెప్పింది కదా ఆ పాత్రని దుర్వినియోగం చేయకండి అని. మరి మనం అలా బంగారు నాణ్యాన్ని వేయచ్చంటావా? మనం ఎక్కడ దుర్వినియోగం చేస్తున్నామండి? అందులో నేనేమైనా ఆహారాన్ని వడ్డిస్తున్నానా? లేదు కదా. సరేనే, అయితే నీ ఇష్టం, నీకు నచ్చినట్టు చెయ్యి. రాజయ్య, లక్ష్మమ్మ వారు అనుకున్నట్టుగానే ఆ పాత్రలో ఒక బంగారు నాణాన్ని వేసి చూస్తారు. అది ఒక మామూలు మట్టి పాత్రలా మారిపోతుంది. నీ మాట విన్నాను చూడు, నాకు బుద్ధి లేదే. అత్యాశ అని తెలిసి కూడా నీ మాట నమ్మి తప్పు చేశాను. నాకు ఇది జరగాల్సిందే. ఆ విధంగా రాజయ్య, లక్ష్మమ్మ వారి అత్యాశతో వారికి వచ్చిన అదృష్టాన్ని పోగొట్టుకుంటారు.